ఎవరయ్యా మీరెందో జాతక మీరు ఇందొచ్చేనారా
వందనమంటే తాతయ్య మీకే వందనమా.
మా ఊరే అడిగారు మా మీరండి. తాతయ్య గారు మన చిత్తూరు జిల్లండి చంగాలి తాలూకా.
ఓయ్
నీ పేరేం పేరా?
పప్పు ఏంట్రా? ఎనపెక్కన పప్పు ఎక్కువ తింటాడు, ముద్దుగా పప్పు అంటారు.
ఒరే నీ పేరేం పేరా?
పెద్దోడు తిరిగి గోవిందరాజు పెద్దోడ.
అలా పెడతారు ఇప్పుడు తిరిగే తల్లి అమ్మ వెంట తల్లి తల్లి అది నువ్వు వచ్చేవు తల్లి, నువ్వు కాలి నీ మడిగేవు తల్లి.
నిజంగా ఈ సంబంధంగా జరిగితే మళ్ళీ వచ్చినప్పుడు ఎక్కడనే ఓ పాత పాంచీలు ఇస్తారు కట్టుకుంది కానీ
అవును పాంచి కూడా అన్నావు కదా, లారీ చుట్టుకుంటారు, నీకే పెద్ద అవసరమేమో.
ఫోన్లే
వాడితే అలాంటి
అయితే నువ్వు కట్టుకో, ఫోన్లో వేసుకుంటా.
నేను కట్టుకోలే తల్లి, తుడుచుకోవాలి తల్లి.
త్రివేణి గారు నూట ఒక్క రూపాయి కానుకిచ్చడనగా వారి రెండు గోవులో శ్రీనివాస తానుండాలి వెంకటేశ. పండన్న వరమోద శ్రీనివాస పండే దేవాలండే వెంకటేశ. మహానుభావుడు ఏడుగుల వారు పెద్దవాడు దుర్గతల్లి తోడి నగదాసి శేషులతో సహాయమయ్యి ఆయు ఆరోగ్య మహాభాగ్యం ఇచ్చి ఎలవలక రక్షించగాక.
ఆ
ఆ మహానుభావుడు ఆ ఏడుగుల వారు అక్కడ అమ్మ ఎరిగిని చెప్పి వాడు అంతర్ధానమయ్యాడు.
అక్కడ కుర్రవాళ్ళకి వీరికి చెప్పి ఆ
అంతర్ధానమైన తర్వాత ఈలో అన్నగాళ్ళకి దారగా చేయడు కానీ దారి చూపించాలి, దారి చూపించాలి కానీ జాతిలో పుట్టి మహానుభావుడు అక్కడ ఇరుకులు అవుతారు విడనాడి మళ్ళీ కొంగ రూపం దాల్చాడు.
ఆ దాహాలు కాయించారట, ఆ దారి చూపించారట. ఆ జాతర పీరియడ్ కనుక ఆ నాడి ఆ అవునండి ఏమో మేము ఇక్కడ వెళ్ళిపోతా ఉన్నాడట.
అన్నగారు కూర్చుని ఏ కొంగని ఎవరు చూశారు నాయన?
ఆ పెద్దనారు గోవిందరాజు గారు చూసారండి.
ఒరే తమ్ములారా, మనం వచ్చి మన్యం ప్రాంతం
ఓయ్ మన్యం ప్రాంతాల మంచి దొరకమనుకున్నాం, కొంగజాల పట్టుకుని వెళ్తే కోనేరు తగ్గుతుంది.
ఇగో కొంగ బయలుదేరుతుందా, మన దగ్గరలో కోనేరు వస్తాదేమో, కొంగ జాడ బయలుదేరుదాం రండి అని చెప్పేసి మీరు కొంగ జాడ పట్టారా పైన రెండు మళ్ళీ మక మట్టేరా మన దారే పడ్డారు,
ఆ అవునండి. ఆ
పట్టుకుని పైన రెండు మల్లె మొక్క పెట్టారు దారి పడ్డారు.
మళ్ళీ మక మట్టేరా మన దారే పట్టారు. దైవయోగము చేత కారణాలు చేత
మల్లె మొక్క పెట్టారు దారి పట్టారు. మల్లె లోకము చేత కరోనాలో చేత
దైవయోగము చేత కారణాలు చేతండు దారిలో ద్వారకాపురము
చేత కరోనాలో చేతను దారిలో తగిలింది దొరకాపురము.
దానిలో తగిలింది ద్వారకాపురం అంటే ఏలే రాజుగారు ఆ కోనేట్లాది కొంగల్లి.
ద్వారకాపురం అడ్డ, దొరకా దివానం అడ్డ, ఆలమ్మ ద్వారకారాజు గారడ్డ. అవునండి.
ఒరే తమ్ములారా, నేను చెప్పడం చెప్పాను కదరా, ఇది గోడ కోనేరు దాహం తెచ్చుకుంటున్నారటండి.
ఓయ్ అదిగోరా కోనేరు అది వేసి అవునండి. ఆ ఆలమ్మ ద్వారకరాజు గారు మంత్రి ప్రధానులు వెంట పెట్టుకుని అదే కోనేరు వస్తాను చెప్పాలి వస్తారట.
ఈలోగా ఆ రాజ్యం మీద పన్నెండు మంది ఓం మంత్రం పఠించుకుంటూ ఏ విధంగా అంటే వాడు వల్ల నేరడగమ్మా పళ్ళు నేరేశాడు
ఓయ్ పళ్ళు వేసారట,
అల్లెడగమ్మా వాడ ముచ్చాల రాయకే పళ్ళు దోమ
ముత్యాల రాయకే ముదిపల్లు తోమ
ముచ్చాల ఎక్కి పడాల ఎక్కి నవరాత్రి మీద మోకాలతలో మొలలోతులో స్నానం జపం చేసి ఆ కోనేరు గుట్టంట
ముని పళ్ళు తోవాడట, పై పళ్ళు తోవాడట, నాలుకలు గీసారట, మోకాలు కడిగారట, స్నాన జపాలు చేశారట. ఆ వీళ్ళు సందార్పుకుంటా ఉన్నారట రాసుకుళ్ళు.
ఎప్పుడైతే వస్తా ఉన్నారో ఈలోగా మహానుభావుడు ద్వారకరాజు గారు వచ్చి రాగానే మీ ఆరు అన్నదమ్ములు కూడా ఆయన ఆత్మ అనుకుంటున్నాడు.
ఆ ఆ ఆ కల్లారా చూసి ఏమనంటే, ఓయ్
అబ్బబ్బా ఏదల్లేదన్నారో ఎలా మారేస్తున్నారో, ఏ తల్లిదన్నదో ఎంత సాకన రాజు మీద లేరు.
ఎలా మరుతున్నావు,
ఎంత చక్కని రాజు ఇల మీద లేడు.
మేము సూతమే కాదు వీళ్ళగా ప్రకటించినట్లయితే మేము చేసిన పాపాలు అని చెప్పేసి ఆ ఏడుక ఏడుకి ఆ ఊరు మాట ప్రకారంగా ఏమి పలకిస్తా ఉన్నాడంటే, అబ్బాయి అబ్బాయి ఏ అబ్బాయో ఏ పల్లె మీదయ్యా అబ్బాయి మీదల్లవరా తండ్రవరా తో పొట్టోలెవరా
పలకరించాలి, పట్టిన పాపలు పారిపోతాయేమో, చెల్లిపోతాయేమో, ఆ దగ్గరికంట రానిచ్చి ఆ ఊరి తీరు ప్రకారంగా ఓయ్ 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 ఓయ్
తండవరో తండవరో తో పుట్టులెవరో
మీదల్లవరా తండ్రవరా తో పొట్టోలెవరయ్యా మీరెందో శాతక మీరు ఇందొచ్చేనారా
తల్లెవరో తండవరో తో పుట్టులెవరయ్యో ఎందో చేతన మీరు ఎందొచ్చినారు.
మీ తల్లిగారెవరో మీరు ఎన్ని సాధించి వచ్చారు అనగానే మహానుభావుడు గోవిందరాజు గారు చూశాడు.
మీ తండ్రి గారు ఎవరు? ఒక్కసారి చెప్పండి యువరాజులారా. ఆ చూసి ఓయ్ మీరు ఎవరు కంగారు పడద్దు, ఇలా బోధుల్లో ఉన్నారు, ఆ
రే తమ్ముడారా, మీరు ఎవరు కంగారు పడకండి రోయ్, ఈయన చూస్తే రోజుల్లో ఉన్నారు, మనం నలుగురు మాటలు నాలుగు మాటలు మాట్లాడానుకో ఇది కానీ చిన్నపుచ్చేస్తుంటారు అని చెప్పేసి మహానుభావుడు గోవిందరాజు గారు ముసలాన్ని కాలం చేతలో మేనమామ సంగతి మేనమామ సంగతి అసలు టైంలో ఏమి సమాధానం చెప్తా ఉన్నాడంటే, తాతయ్య గారు ఓయే తాతయ్య ఓ తాత గారంలో వందనమో తాతయ్య మీకే వందనమో,
ఈ నెగటాలు చేసినట్టుంటది, నేనే సమాధానం ఇస్తాను. ఆ ఏమనంటే ఆ దీనికి తెలియదట, వారికి తెలియదట. ఆ ఓయ్ ఓయ్
వందనమండి తాతయ్య మీకే వందనము.
మా ఊరే అడిగారు మా తోడా మీరండి తాతయ్య గారు మన చిత్తూరు జిల్లండి చంద్రాల తాలూకా
ఓయ్ ఓయ్
చిత్తూరు జిల్లానే చంద్రగిరి తాలూకా.
మా చిత్తూరు జిల్లా మా నివాస్థాన భూమి.
చంద్రగిరి తాలూకా అండి, దిగువ కబరస్థలం అండి.
తాతయ్య గారు మా తల్లి గారి పేరు, మా తండ్రి గారి పేరు, అది కాకుండా మా తల్లి ఒక గర్భాన్ని ఏ రోజు జన్మించారా?
ఓయ్ పేరుదేవ్ గారండి, తిమ్మరాజు గారండి. ఏడుగురు అన్నదమ్ములు జన్మించామండి మేము.
మరి మీరు ఏమన్నారు?
చిత్తూరు జిల్లా అండి, చంద్రగిరి తాలూకా దిగువ దిగువ కబరస్థలం అండి.
అవును నాయనా, మీ తల్లి గారు తెలియదు కదా మీ తండ్రి గారు?
గారండి, తిమ్మరాజు గారండి.
అవును నాయనా. ఒరే బాబు మీ పేరు ఏం పేరా?
ఓయ్ పప్పు ఎంకనండి, యానపెంకనండి. పప్పు ఎక్కువ తింటాడు, ముద్దుగా పప్పు అంటామండి.
ఒరే నీ పేరేం పేరా?
పెద్దోడు నేనండి, గోవిందరాజు పెద్దోడ.
పెద్ద.
గట్టిగా నలిగిందంటే
మా గట్టిగా
ఆయన ఏమన్నారు
మరో మాట్లాడుతుంది నాలుగా ముడకాల.
అలా పెడతారు. ఇప్పుడు దగ్గరికి తల్లి అమ్మ వెంట తేడవు తల్లి, అది నువ్వడగా వచ్చేవు తల్లి, నువ్వు కాలి నీ మడిగేవు తల్లి, నీ దూడ నీ మడిగేవు తల్లి, మీ ఇంటి వీరన్నలా తల్లి, అరే ఏమన్నా చేస్తారా తల్లి, అరే నడిసేడు దారిలో తల్లి, నువ్వు తొక్కు తొక్కు అడుగుతున్నావా తల్లి?
అదే అడుగుతావమ్మా.
అలాగంటావా తల్లి? అమ్మ నేను ఆడపడుస్తూ కొడుకు తల్లి, నీకు అల్లుడు అవ్వతాడు తల్లి. ఆడపడుచు కొడుకు
రాలుగా ముడకాల. అసలు మాకు ఆడపడుచు లేదు చెప్పు, ఆడపడుచు లేదు మాకు. ఏడు ఆడపడుచు చీరలు అంటారు, సార్లు అంటారు, పని అయిపోతుంది. కోసిన కానీ ఆడు కట్టుకుంటారు, దేవాలయంతో బింతో అంటారు.
నిజంగా నిజంగా రాణి గారు ఇంతకీ నిజంగా రా
అసలు మాకు ఆడపడుచు లేదు. రాలుగా మళ్ళీ మళ్ళీ రాగొడతారు రాలుగా ముడకాల.
అది కాదులే.
అసలు మాకు ఆడపడుచు లేదు, లేదు ఆడపడుచు తీసి నాకు
చెప్పు చెప్పండి చెప్పు చెప్పండి కానీ మీరు రాణి గారికి మాటలు వచ్చారావా?
లేదు. మా రాణిగారు మాట్లాడుతూ రాలుగా ముడకాల.
అక్కడ మాట్లాడి తీసుకొచ్చావా?
మా రాణిగారు మాట్లాడి నేనే మాట్లాడతాను, మా రాణిగారు మాట్లాడి రావు, మాట్లాడలేదు
మరి అలాగే చెప్పొచ్చు కదా. అయ్యో ఏ ఆడపడుచుకోడు అయ్యో ఎంత మాట అన్నారు అందరు.
మాట్లాడలేదు అంటున్నాను కదా. అని ఎప్పుడు పడతారు మాట్లాడతారండి. చెప్పండి.
ఆడపడుచుకోడు నీకు అల్లుడు అన్నారు.
అసలు మాకు ఆడపడుచు లేదంటారు రాలుగా ముడకాల.
అయ్యయ్యో ఎంత మాట అన్నావే తల్లి నువ్వు.
అసలు మాకు ఆడపడుచు ఎక్కడ ఉంది?
అమ్మ పుట్టింటి వాసలే తల్లి, అమ్మ లేకుండా సీకే తల్లి, నీ కన్నవారు ఇల్లు తల్లి, నువ్వు కరవన్న చేసుకోకూడదు తల్లి, పుట్టింటి ఆశ ఎప్పుడు కూడా లేకుండా చేసుకోకూడదు తల్లి.
తెల్లపని అయిపోతా. అసలు మాకు ఆడపడుచు ఉందా? ఎక్కడుందా అని.
అమ్మ దూరు పాదిస్తే తల్లి, అది పేరుమ్మదేవే తల్లి, అది పేరుంది కొడుకులే తల్లి, నేను వేడుగురు వన్నారు తల్లి, అమ్మవారి గురు వన్నలకి తల్లి, అది పెళ్ళిళ్ళు పోయాయి తల్లి, అది పెద్దగా వచ్చి తల్లి, ఎవరు రాజ్యాలు వారు వెళ్తా ఉన్నారు తల్లి. అమ్మ వేడవాడెంకన్నా తల్లి అని వెలిసి పుట్టాడే తల్లి, సిగ్గలమ్మకు శ్రీనివాస తల్లి, అది దేవుడిని కన్నా తల్లి. దోమలు కొట్టాను అనిపించారా నాకు డౌటే.
అయితే నిజంగా ఈ సంబంధం జరుగుతుంటావా?
ఇలా తల్లి నిజంగానే తల్లి, నిజమే తల్లి.
నిజంగా మా ఆడపడుచుకు మాకు అల్లుతారంటావా? నిజమంటావా? సంబంధం జరుగుతుంటావా?
నా చేతి గోదుల తోడు తల్లి, నా చెల్లెళ్ళ తోడమ్మ తల్లి, నమ్మ కాళ్ళ కడియల తోడు తల్లి, అది కన్నవర తోడమ్మ తల్లి, నా నట్టబొట్టు తోడు నా బుట్ట తోడే తల్లి.
నిజంగా ఈ సంబంధంగా జరిగితే మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఓ పాత పాంచీలు ఇస్తారు కట్టుకుంది కానీ
అవును పాంచుకుంటా అన్నావు కదా, లారీ చూసుకుంటారు, నీకే పెద్ద అవసరమేమో.
ఫోన్లు
వాడు చేయకు అలాంటి
అయితే నువ్వు కట్టుకో, ఫోన్లో
నేను కట్టుకోను తల్లి.
చూసుకోండి తల్లి మీరు. అయితే వీళ్ళు వస్తారు తల్లి. అరే నా నోటి మాట తల్లి, నేను బొమ్మ కాదన్నారు తల్లి.
వెళ్ళరా తల్లి.
అరే నా నోటి మాట తల్లి, ఆ నిప్పు దోశలు గడప తల్లి.
పోన్లేమ్మ, నిప్పులు కడితే తీసిరే, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తా?
నా నోటి మాట నిప్పులతో మోటాసిన తల్లి.
వెళ్ళమ్మ,
వెళ్ళొస్తాను తల్లి, వెళ్ళొస్తాను తల్లి.
వెళ్ళమ్మ, వెళ్ళి రాకు మళ్ళీనా. వెళ్ళు,
ఎప్పుడు పోవాలనే కోరుకున్నారు రమ్మని లేనాడంటారండి.
వెళ్ళమ్మ, నువ్వు కూడా పంపించు.